10 మంది యువత తప్పుదోవ పడుతుంటే మనం ఎంత బాధపడతాం, ఏందిరా ఈ కాలం యువత ఇలా అయిపోతున్నారు అని. కానీ ఓ 10 మంది యువత కలిసి తలా కొంచెం కొంచెం డబ్బులు వేసుకొని ప్రతి శుక్రవారం వారికి వారే సెలవు ప్రకటించుకొని ఊళ్ళో ఆకలితో ఉన్న పేదవారికి అన్నం పెట్టాలని ఫిక్స్ అయ్యి అందుకుగాను దీనికి ఏదో ఒక పేరు పెట్టాలని అనుకొని bismilla foundation అని పేరు పెట్టి నిర్విరామంగా దీన్ని నడిపిస్తున్నారు మదనపల్లిలోని ఇందిరానగర్లోని యువత. పేదవాడు ఎక్కడున్నా వాళ్ళ దగ్గరికి భోజనాన్ని తన వాహనంలోనే తీసుకెళ్లి ఇస్తున్నారు. ఈ గ్రూప్లో ఉన్నవారు అందరూ చిన్న చిన్న పనులు చేసుకునేవారే అయినా వీరి మనసు మాత్రం చాలా పెద్దది. ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ప్రతి వ్యక్తి ఒక కూలివాడిలాగా ఇందులో పనిచేస్తూ బిస్మిల్లా ఫౌండేషన్ని ఒక్కో మెట్టు పైకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. అందుకు సహకరించే వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీ అందరి ఆదరణ ఉంటే మరింత మందికి మేము అన్నం పెడతామని వారు వెల్లడిస్తున్నారు.
Hi friends, welcome to my channel SR local vlogs. భయ ఇంద్రానగర్లో bismilla foundation దగ్గర అయితే నేను ఇప్పుడు ఉన్నాను. ఇంతకుముందు ఒక 6 months 4 months back అయితే మనం వీడియో చేయడం జరిగింది. దానికి బీభత్సమైన రెస్పాన్స్ అయితే వచ్చింది. సో కొంతమంది దాతలు కూడా ముందుకు వచ్చినారనమాట. అంటే హెవీగా కాకుండా ఫండ్స్ కొంచెం కొంచెంగా అయితే వీళ్ళకు ఫండ్స్ అనేది రిలీజ్ చేస్తా ఉన్నారు. పాపం ఎవరో పేరు ఏం చెప్పకుండా వీళ్ళకి ఫండ్స్ కూడా వేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫోన్ పేలో, దాంట్లో దీంట్లో పేటిఎమ్స్లలో. ఇప్పుడు ఈ మన bismilla foundation సంబంధించింది కొంతమంది అయితే పిల్లలు ఉన్నారు. సో వీళ్ళతో ఒకసారి అడిగి అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఉన్నాయా, డెవలప్మెంట్ ఉందా లేదా అనేసి, ఇంకా వీళ్ళు ఏమేమి అడిషనల్ గా యాడ్ చేసినారు అనేది వీళ్ళ మాటలని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఇప్పుడు మనం చేద్దాం. హలో బ్రదర్, ఏం బ్రదర్, ఇప్పుడు bismilla foundation ఇంతకు ముందు వచ్చినప్పుడు కొంచెం చిన్న చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా కొంచెం స్ప్రెడ్ అయినట్టుంది, ఎక్స్పాండ్ చేసినట్టున్నారు. సో ఎట్లా బ్రదర్?
దేవుని దయ వల్ల, మనకు డొనేషన్ చేస్తున్న వాళ్ళ దయ వల్ల ఫౌండేషన్ అనేది చాలా ఎక్స్పాండ్ అయ్యింది. అది కాకుండా ఇంతకుముందు మేము ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మనకి ఇంత ఫౌండేషన్ అనేది ఇంత ఎక్స్పాండ్ అవ్వలేదు.
ఇంకా
కొంతమంది దాతలు అట్లే డొనేషన్ చేసే వాళ్ళు మనకు చాలా డొనేట్ చేసి మనకు ఆదుకున్నారు. అది కాకుండా ఫౌండేషన్ అనేది ఒక మంచి పేరులో ఇప్పుడు నిలవడం జరిగింది. అది కాకుండా మనము ఇట్లా పేదలకి అన్నం పంచే విధంగా కాకుండా ఇంకో ఫెసిలిటీ అనేది కూడా ఏర్పాటు చేసినాము. అది ఫెసిలిటీ ఏమంటే ఓమ్ని కార్ అనేది ఒకటి సెకండ్స్లో కొన్నాము. దీనివల్ల ఉపయోగం ఏమిటంటే గర్భిణీ స్త్రీలకు మేము ఉచితంగా వాళ్ళ దగ్గర ఒక్క పైసా లేకుండా వాళ్ళకు మేము వాళ్ళ గమ్యానికి ఫ్రీగా మేము ట్రాన్స్ఫర్ చేస్తాము.
ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేస్తారు గర్భిణీ స్త్రీలకు
గర్భిణీ స్త్రీలకు వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి అనేది తీసుకోకుండా మొత్తం మన ఖర్చే పెట్టుకొని వాళ్ళకి ఇంటి గమ్యానికి మేము చేర్పిస్తాం.
తీసుకోవాలి. ఇప్పుడు ఇంతకు ముందు ఈ ఓమ్ని వ్యాన్ అనేది లేకుండే కదా, సో ఇప్పుడు దాన్ని తీసుకోవడానికి గల కారణము?
ఈ ఓమ్ని వ్యాన్ తీసుకోగల కారణం ఏమిటంటే ఈ ఫుడ్ పంచేకి మనకు చాలా కష్టంగా అయిపోయింది. ఆటోల్లో టూ వీలర్లో అట్లా తీసుకుని పోయేకి కొంచెం కష్టంగా అయిపోయింది. దేవుని దయ వల్ల ఈ బండి అనేది ఒకటి తీసుకొని దీంట్లో అయితే ప్రతి ఒక్కటి మనకి ఇప్పుడు ఫెసిలిటీ బాగా ఉందని అందువల్ల ఈ బండి తీసుకున్నాం.
ఇప్పుడు ఇంతకుముందు ఎంతమందికి మీరు ఫుడ్ తినిపించేవాళ్ళు, ఇప్పుడు ఎంతమందికి తినిపిస్తున్నారు?
ప్రస్తుతం ముందు అయితే ఒక 200 మంది, 150 మందికి తినిపిస్తాము. ఇప్పుడు దేవుని దయ వల్ల మనకు ఫోన్పే ద్వారా, క్యాష్ ద్వారా మనకు <clears throat> donations చేసే వాళ్ళు సంఖ్య పెరుగుతుంది, ముందుకు వస్తున్నారు దాతలు.
సంఖ్య పెరుగుతుంది.
వాళ్ళ హెల్ప్ వల్ల 300 మంది
300 మందికి మీరు ఇప్పుడు భోజనం పెట్టగలుగుతున్నారు.
అన్నం పెట్టగలుగుతున్నాం.
వెరీ గుడ్ బ్రో, మీ ఫౌండేషన్కి ఇంకా మా వంతు కృషి చేసి డెవలప్ చేసేదానికైతే ట్రై చేస్తాము. ఓకేనా భయ్యా?
ఓకే.
ఇప్పుడు మీరు విన్నారు కదా వీళ్ళ మాటల్లోనే, వీళ్ళు సెకండ్ హ్యాండ్లో కొంచెం తక్కువ అమౌంట్ కలెక్ట్ చేసుకొని ఈ ఓమ్ని వ్యాన్ అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే ఆటోలకు ఈ టెంపుల్స్కి కానీ చర్చ్కి కానీ మసీదులకు తిరగాలంటే ఇబ్బందిగా ఉందనేసి ఈ ఓమ్ని అయితే పెట్టుకున్నారు. దీంట్లో ఆ పార్సల్ ఏదైతే కట్టినారో అవన్నీ దీంట్లో అయితే ప్రతి మసీదుకి, ప్రతి టెంపుల్కి, ప్రతి చర్చికి తిరిగి అక్కడ ఎవరైతే కూర్చో ఉంటారో పాపం ఫుడ్ లేకుండా అల్లాడుతూ ఉంటారో వాళ్ళందరికీ సంపూర్ణంగా అంటే ఫుల్గా ఫుల్ మీల్స్ అయితే వాళ్ళకు ఇస్తారనమాట, తినిపిస్తా ఉన్నారు. అంత పుణ్యమైన పని వీళ్ళైతే చేసుకుంటా ఉన్నారు. ఇంకోటి ఏదంటే గర్భిణీ స్త్రీల కోసం ఉచితంగా అయితే మేము సర్వీస్ చేస్తామంటున్నారు ఈ యువత. నిజంగా వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అండ్ వీళ్ళ bismillah foundation QR code కూడా నేను కింద మెన్షన్ చేస్తాను, కుదిరితే మీ వంతు సాయం కూడా మీరు చేయాలని కోరుకుంటున్నాను. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇందిరానగర్లో రావచ్చు, మక్కా మసీద్ దగ్గర. ఎవ్రీ Friday అయితే వీళ్ళు అందరూ వాళ్ళ పనులు అన్నీ మానేసి ఏమి స్వతహాగా వీళ్ళు పాలు పంచుకుంటారు ఈ ప్రోగ్రాంలో, ఒక్క రూపాయి కూడా ఆశించరు. సో అది భయ, ఈ ఫౌండేషన్ ఇంకా ముందుకు తీసుకెళ్దాం, సపోర్ట్ చేద్దాం. ఓకేనా? Thank you so much.
అంతేకాకుండా వీరి పెద్ద మనసు ఎలాంటిదంటే, గర్భిణీ స్త్రీలకు ఉచితంగా మేము వాళ్ళు ఎక్కడైనా పోవాలంటే మా బండిలో స్వయంగా మేమే వెళ్ళి దింపుతాము, ఒక్క రూపాయి కూడా తీసుకోమంటున్నారు. అంటే గర్భిణీ స్త్రీల కోసము ఫ్రీ సర్వీస్ అయితే మేము పెట్టాము అని చెప్తున్నారు. నిజంగా వీళ్ళ ఆలోచనలకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపిస్తుంది. ఇట్లా అంటే వీళ్ళని చూసి స్ఫూర్తిగా తీసుకొని మరింత యువత ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపట్టాలని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి వారిని ప్రోత్సహించి వీళ్ళ సంస్థను ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతు కృషి చేస్తారని మేము కూడా భావిస్తున్నాము. ధన్యవాదాలు.